Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంజు మనోహరి చెప్పినట్లు రణ్వీర్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. రణ్వీర్ అంకుల్ అని రణ్వీర్ని పిలుస్తూ ఇంటి లోపలికి వెళ్తుంది అంజు. హాయ్ అంజు పాప, నీ గురించే ఎదురు చూస్తున్నాను. నీకు ఈ రణ్వీర్ అంకుల్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఇప్పుడు నేను చెప్పినట్లు నువ్వు చేయాలి. ఇలా చేస్తే నేను నీకు చాలా చాక్లెట్స్ కొనిస్తాను, రా వెళ్దాం అని చెప్పి అంజుని తీసుకువెళ్తూ ఉంటాడు రణ్వీర్. అంకుల్ ఎక్కడికి అంకుల్ అని అడుగుతారు. చెప్పాను కదమ్మా నీకు కోల్కతా చూపిస్తానని, కోల్కతాలో చూడ్డానికి చాలా ప్లేసులున్నాయి, రా కోల్కతా వెళ్ళి ఒక 2 అవర్స్లో వెనక్కి వచ్చేద్దాం అని చెప్పి అంజు మాట వినిపించుకోకుండా రణ్వీర్ అంజుని కోల్కతా తీసుకువెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా అమర్ రణ్వీర్తో మాట్లాడాలని, అంజుపై ఉన్న క్లారిటీ తీసుకోవాలని రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేసరికి డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇదేంటి, ఇప్పుడే కదా రణ్వీర్ నేను కలిశాను ఇందాకే, అలాంటిది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి చూస్తూ ఉంటాడనమాట అమర్. అప్పుడే కరెక్ట్గా బాగి అమర్కి కాల్ చేస్తుంది. ఏవండి అని టెన్షన్ పడుతూ ఉంటుంది పాపం బాగి. ఏమైంది బాగి అని అడుగుతారు అమర్. ఏవండి, అంజు ఇంట్లో కనిపించట్లేదండి, పిల్లలకు కూడా తెలియదంట, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదండి అని పాపం టెన్షన్ పడుతూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. బాగి, మన ఇంటి చుట్టుపక్కల సీసీటీవీ పెట్టించాను, ఒకసారి సీసీటీవీలో చెక్ చేసి తను ఎటు వెళ్తుందో చెప్పు అని అడుగుతారు అమర్. సీసీటీవీ చెక్ చేస్తే తను ఒంటరిగా బయటికి నడుచుకుంటూ వెళ్ళినట్టు కనిపించింది, కానీ ఎక్కడికి వెళ్ళిందో తెలీదండి అని అంటుంది పాపం బాగి. నువ్వేమి కంగారు పడొద్దు మిస్సమ్మా, నేను వెతుకుతాను, రాథోడ్ కార్తీ అని చెప్పి ఇంకా కార్లో పాపం వెతుకుతూ ఉంటారు అమర్ అండ్ రణ్వీర్. రణ్వీర్ గురించి, అంజు గురించి అమర్ అండ్ రాథోడ్. ఇది ఇలా ఉండగా రణ్వీర్ అంజుని కోర్టుకు తీసుకువెళ్తాడు. అంకుల్ ఏంటి కోర్టుకు తీసుకువచ్చారు అని అడుగుతుంది అంజు. పాప అంజు, నేను ఒక పెద్ద సమస్యలో ఇరుక్కున్నానమ్మా, నాకు చాలా డబ్బు అవసరం ఉంది. ఇప్పుడు నువ్వు ఒక్క మాట, చిన్న అబద్ధం ఈ అంకుల్ గురించి చెప్పావనుకో, నా ఆస్తి నాకు వచ్చేస్తుంది. అప్పుడు నీకు హ్యాపీగా బోల్డ్ అని చాక్లెట్లు కొనిచ్చి నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాను, సరేనా? ఒకే ఒక్క చిన్న అబద్ధం చెప్పాలి. జడ్జి గారు ఇప్పుడు నిన్ను రణ్వీర్ గారు మీ నాన్న అని అడిగితే అవును రణ్వీర్ గారు మా నాన్న అని చెప్పాలి. ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావంటే మా అమ్మ దగ్గర ఉన్నాను అని చెప్పాలి, సరేనా అని అంటారు రణ్వీర్. అంకుల్, ఇదంతా నాకు కరెక్ట్గా అనిపించట్లేదు, అయినా ఇలాంటి విషయం మీరు మా డాడ్తో చెప్పకుండా నన్ను ఇక్కడి వరకు తీసుకురావడం కరెక్ట్ కాదంకుల్ అని అంటుంది అంజు. చూడు, నేనిప్పుడు చాలా ఓపికతో మాట్లాడుతున్నాను, నాకు కోపం తెప్పించద్దు అంజు. వచ్చి నేను చెప్పమన్నట్టు చెప్పాలి, లేకపోతే నువ్వు మీ డాడీని ఎప్పటికీ కలవలేవు అని బెదిరిస్తాడు రణ్వీర్. ఒక్కసారిగా పాపం ఉలిక్కి పడుతుంది అంజు.
వద్దు రణ్వీర్, తను అలా బెదిరించొద్దు పాప, రణ్వీర్ రౌడీ కాబట్టి నువ్వు ఎక్కువగా రణ్వీర్ని విసిగించకూడదు, పదండి లోపలికి వెళ్దామని చెప్పి కోర్టు లోపలికి వెళ్తారు రణ్వీర్, అంజు అండ్ లాయర్. ఇంకా జడ్జ్ అయితే హియరింగ్కి వస్తుంది. రణ్వీర్ జడ్జితో మాట్లాడుతూ ఉంటారు. Your honour, మీకు నేను చెప్పినట్టుగా నా కూతురు అంజలిని తీసుకువచ్చాను, నా భార్య మనోహరిని కూడా తీసుకువచ్చాను అని ఒక ఫేక్ మనోహరిని ఇంకా తీసుకువస్తూ ఉంటారనమాట. అంజు అదంతా చూస్తూ ఉంటుంది. ఇంకా అంజుని పిలిపిస్తారు. పాపా, ఈ రణ్వీర్ మీ నాన్నగారా అని అడుగుతారు అంజుని జడ్జ్. ఒక్కసారిగా అంజుకి ఏం చెప్పాలో అర్థం కాదు. నేను నిజం చెప్పాలా, అబద్ధం చెప్పాలా, డాడ్ని మోసం చేస్తున్నట్లు అవుతుందా లేకపోతే కాదా, ఏం చెప్పాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అంజు. పాపా చెప్పమ్మా అని అంటారు లాయర్. అవును, రణ్వీర్ మా నాన్న అని చెప్తుంది అంజు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రణ్వీర్. ఇంకా జడ్జ్ అయితే మొత్తం చెక్ చేసి, సార్ డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా అనుకూలంగా ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి అని చెప్పి లాయర్ చెప్పేసరికి ఇంకా మొత్తం చెక్ చేస్తారు. వాదోపవాదాలు విన్న తర్వాత ఆస్తి కేసు విషయంలో రణ్వీర్ తన కూతురైన అంజలిని తీసుకువచ్చి చూపించారు కాబట్టి ఇప్పుడు అంజలి పాపపై ఉన్న ఆస్తులన్నీ రణ్వీర్ పేరుపై ట్రాన్స్ఫర్ చేయమని కోర్టు డిగ్రీని పాస్ చేస్తుంది. This court is adjourned అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు జడ్జ్. ఇంకా ఆస్తి తనకి వచ్చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రణ్వీర్. అలా ఇంకా రణ్వీర్ అంజుని బయటికి తీసుకొని వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రణ్వీర్. ఎందుకంటే కోర్టు బయటే అమర్ అండ్ బాగి ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా రణ్వీర్ అమర్ గారు అది అని అనేలోపు రణ్వీర్ చెంపపై ఒక్కటి కొడతాడు అమర్. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. రణ్వీర్ కాలర్ పట్టుకొని, నీకెంత ధైర్యం, నా కూతుర్ని నా పర్మిషన్ లేకుండా కోల్కతా వరకు తీసుకువచ్చి నీవు కూతురుగా సాక్ష్యం ఇప్పిస్తావా, ఎంత ధైర్యం నీకు ఆ అని గట్టిగా అరుస్తారు అమర్. ఇంకా రణ్వీర్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. డాడ్ ప్లీజ్ డాడ్ అని అంటుంది పాపం అంజు. రాథోడ్, అంజుని కార్లో తీసుకెళ్ళు, ఇక్కడ జరిగేది అంజుకి తెలియకూడదు, నువ్వు వెళ్ళంజు అని గట్టిగా చెప్తారు అమర్. పాపం వెళ్ళి కార్లో కూర్చుంటుంది అంజు. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు అమర్. వదలండి అమర్ గారు, నేనేమి తప్పు చేయలేదు, అంజు నా కన్న కూతురు, అందుకే అంజుని ఇంత దూరం తీసుకొచ్చా అని అంటారు రణ్వీర్. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది అమర్కి అండ్ బాగీకి. ఏం హక్కుతో మాట్లాడుతున్నారండి మీరు, ఏ హక్కుతో అలా అంటున్నారు అని అడుగుతుంది బాగీ. మేడం, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి మేడం, చూడండి అమరేంద్ర గారు, అంజు నా కన్న కూతురు. ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ చూసారా? అంజు నా డిఎన్ఏ సేమ్. అది మాత్రమే కాదు, అంజుని నేను వెతకని చోటంటూ లేదు. కానీ తిరిగి తిరిగి మనోహరి ఇంట్లోనే, మీ ఇంట్లోనే అంజు ఉంటుందని నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు ఆస్తి నాకొచ్చింది. నేను ఎంతకాలం నుండో కంటున్న కల నెరవేరింది. ఇంకా పాపకి మీకు ఎలాంటి సంబంధం లేదు. పాప నా దగ్గర ఉంటుంది, నా అంజు నా దగ్గరే పెరుగుతుంది, మీకు అడిగే హక్కు లేదు అని అంటాడు రణ్వీర్. నీకు నిజంగా నీ కూతురిపై అంత ప్రేమ ఉంటే చిన్నప్పుడు ఎందుకు వదిలేశావు అని అడుగుతారు. వదిలేసింది నేను కాదు, ఆ మనోహరి అని గట్టిగా చెప్తారు రణ్వీర్. ఒక్కసారిగా మనోహరి అనే పేరు విని షాక్ అయిపోతారు అమర్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు రణ్వీర్ అని అంటారు. నిజం చెప్పమంటారా? చెప్తాను, గుండె రాయి చేసుకొని వినండి అమరేంద్ర గారు. నేను ఎన్నాళ్ళు నిండో వెతుకుతున్నానని చెప్తున్న భార్య ఎవరో కాదు, ఎవరంటే మనోహరినే. మనోహరినే అంజు కన్న తల్లి. కానీ ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టానో నేను చెప్పను. మా ఇద్దరికీ చాలా అవసరాలున్నాయి. అందుకే తన తప్పులు నేను దాచాను, నా తప్పులు ఆ మనోహరి దాచింది. కాబట్టి నా దగ్గర పక్కా సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు అంజుని నేను తీసుకువెళ్తాను, ఆపడానికి మీకు ఎలాంటి హక్కు లేదు అని వెళ్ళి అంజు దగ్గరికి వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసి అంజుని చూస్తూ ఉంటారు రణ్వీర్. అంకుల్ నేను వెళ్ళొస్తాను అంకుల్, మీరు చెప్పిన హెల్ప్ చేశాను, ఇంక నేను వెళ్తాను అని అంటుంది అంజు. పాపా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇవాల్టి నుండి నువ్వు నాతో ఉంటావమ్మా, నువ్వే నువ్వే నా దుర్గా. రా మన ఇంటికి వెళ్దాం, నిన్ను బాగా చూసుకుంటాను, నువ్వు ఈ రణ్వీర్ కూతురివి రా అని చెప్పి ఇంకా పాపం అంజుని ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటారు. వదలండి, మా డాడీ అంటే నాకు అమరేంద్ర అంకుల్, అమరేంద్రనే, మా డాడీ అమరేంద్రనే, నన్ను వదలండి అని అంటుంది అంజు. పాపం అమర్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా వెనక్కి తిరిగి ఉండిపోతూ ఉంటారు. డాడ్ డాడ్ ప్లీజ్ డాడ్, నన్ను తీసుకువెళ్ళండి డాడ్ అని అరుస్తూ ఉంటుంది అంజు. పాపం బాగీ కూడా ఏమి మాట్లాడలేకపోతూ ఉంటుంది. అమర్ కూడా అలా ఇంకా స్ట్రాంగ్గా చేయి పెట్టుకుని ఉంటాడు. రణ్వీర్ ఇప్పుడు నువ్వు గెలిచావేమో, కానీ ఎప్పటికైనా గెలిచేది నేనే అని అంటారు అమర్. సార్ డిఎన్ఏ రిపోర్ట్స్ కంటే పవర్ఫుల్ ఏముంటాయి సార్, ఇప్పుడు మీరు నన్నేమీ చేయలేరు, దుర్గా రామ్మా అని చెప్పి ఇంకలా తీసుకువెళ్ళిపోతూ ఉంటారనమాట దుర్గాని. ఇది ఇలా ఉండగా మనోహరి రణ్వీర్కి కాల్ చేస్తూ ఉంటుంది. రణ్వీర్ హ్యాపీగా కాల్ లిఫ్ట్ చేస్తారు. ఏంటి మనోహరి అంతా బానే ఉందా అని అడుగుతారు రణ్వీర్. అది అడగాల్సింది నేను, కోర్టులో నువ్వు సబ్మిట్ చేశావా, అంజుని తీసుకువెళ్ళావా, నీ ఆస్తి నీకు వచ్చిందా అని అడుగుతుంది మనోహరి. వచ్చేసింది మనోహరి, కానీ ఇక్కడ ఒక చిన్న చిక్కొచ్చి పడింది. అదేంటో తెలుసా, నన్ను వెతుక్కుంటూ అమర్ బాగి ఇద్దరు కోల్కతా వచ్చారు అని అంటారు అమర్ గురించి. ఇంక తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు మనోహరి. ఏంటి అమర్ అక్కడికి వచ్చాడా?
అంటే నువ్వు అంజుని తీసుకువెళ్ళిన విషయం అమర్కి తెలిసిపోయిందా? ఇప్పుడు ఏం చేస్తావు? నా గురించి ఏమైనా అమర్కి చెప్పేశావా అని అడుగుతుంది మనోహరి. చెప్పడం ఏంటి మనోహరి, మనిద్దరం భార్యాభర్తలని చాలా క్లియర్గా చెప్పాను అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. You cheat, నీకు నేను సహాయం చేస్తే నన్ను మోసం చేస్తావా? ఎంత దుర్మార్గుడివి నువ్వు అని గట్టిగా అరుస్తుంది మనోహరి. మరి ఏం చేయమంటావు మనోహరి, అక్కడ నేను దొరికిపోయేలా ఉన్నాను, అందుకే నా స్వార్థం నేను చూసుకున్నాను. అయినా 6 ఏళ్ల క్రితం నీ స్వార్థం చూసుకొని నువ్వు వెళ్ళిపోలేదు. ఇప్పుడు కూడా నేను అంతే, అవకాశం వచ్చేంత వరకు ఎదురు చూశాను. అవకాశం వచ్చింది, అమర్ నా గురించి అడిగాడు, నేను నీ గురించి చెప్పాను. ఇప్పుడు ఇందులోండి ఎలా బయటపడతావనేది నీ ఇష్టం మనోహరి. ఇంకా నాకు నీతో సంబంధం లేదు. కావాలంటే నీ ముఖాన డబ్బు పడేస్తాను, నువ్వు ఏమైనా చేసుకో. ఇప్పుడు అమర్ చేతిలో నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఛా, ఇప్పుడేం చేయాలి అంటే అమర్ ఖచ్చితంగా నన్ను వెతుక్కుంటూ వస్తాడు, ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తాడు అని భయపడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ నిర్మలమ్మ, సదాశివ, అరుంధతి నించొని ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట మనోహరి. ఇంకా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేసరికి అరుంధతి ఖచ్చితంగా మనోహరి గురించి నిజం చెప్పేయాలి అనుకుంటుంది కదా, కానీ వెళ్ళి వాళ్ళతో చెప్పాలి అనుకునేసరికి తనకి నోట్లో నుండి మాట రాదు. నా నోరెందుకు పనిచేయటం లేదు, నా గొంతు ఎందుకు పనిచేయటం లేదు అని చెప్పి ఇంకా చాలా బాధపడుతూ నిర్మలమ్మ సదాశివం దగ్గరికి వెళ్తుందనమాట మన అరుంధతి. ఇంకా వెళ్ళి రండి అని చెప్పి వాళ్ళ ఇద్దరి చేతులు లాక్కొని వెళ్ళి అలా ఇంకా పైకి తీసుకొచ్చి చూపించేసరికి మనోహరి రణ్వీర్తో ఇలా మాట్లాడుతూ వాళ్ళిద్దరికీ ఇలా పెళ్ళైపోయిందనే నిజాన్ని కూడా చెదిపోయేసరికి ఒక్కసారిగా ఇంకా అది విని షాక్ అయిపోతారనమాట నిర్మలమ్మ సదాశివ. ఏంటమ్మా మనోహరి, అంటే నువ్వు రణ్వీర్ భార్యాభర్తలా? మరి నిజాన్ని ఎందుకమ్మా, ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు? ఎందుకు మా దగ్గర దాచిపెట్టి ఇంత పెద్ద నిజాన్ని దాచావు ఎందుకు అని అడుగుతూ ఉంటారు ఇంకా నిర్మలమ్మ సదాశివ. ఇంకా చాలా భయపడిపోతూ అక్కడి నుండి కిందకి వచ్చేసరికి ఇంకా అమర్ బాగి ఉంటారు. ఒక్కసారిగా అమర్ని చూసి షాక్ అయిపోతారనమాట మనోహరి. ఇంకా అలా అమర్ అయితే మనోహరిని గట్టిగా ఇంకా వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటారు. ఇటువైపు మనోహరి ఇంకా అలా చూస్తూ ఉంటే బాగి వచ్చి మనోహరి చెంప మీద కొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా మనోహరి, మనోహరి నువ్వు నీచురాలవని తెలుసు, క్రూరురాలని తెలుసు, కానీ ఇంత ఇంత క్రూరురాలు అని అస్సలు అనుకోలేదు. కన్న పేగు బంధాన్ని వదిలి వచ్చేస్తావా? అసలు నువ్వు నిజంగా మనిషివేనా అని చెప్పి గట్టిగా అడుగుతుంది మనోహరిని బాగి. నువ్వాగు బాగి. మనోహరి, నా కూతురు ఇప్పుడు ఆ రణ్వీర్ దగ్గర ఉంది. తను ఏం చేస్తుందో ఎలా ఉందో కూడా తలుచుకుంటుంటేనే చాలా బాధగా ఉంది. చెప్పు, ఎందుకు చేశావు? ఎందుకు మా జీవితాల్లోకి మళ్ళీ ఎంటర్ అయ్యావు? నువ్వు వచ్చాకే ఆరు నాకు దూరమైంది, ఇప్పుడు అంజు నాకు దూరంగా ఉంటుంది. చెప్పు, నిజం చెప్పు, ఎందుకు వచ్చావు మా జీవితాల్లోకి అని గట్టిగా అడుగుతారు అమర్. నీకోసమే అమర్ అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. వాట్ అని అంటారు అమర్. అవును అమర్, నీకోసమే నేను ఇదంతా చేశాను అమర్. అమర్, ఎప్పుడైతే నువ్వు నన్ను పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చావో అప్పుడే నేను నిన్ను ఇష్టపడ్డాను. కానీ నువ్వు మాత్రం నన్ను కాదని ఆ అరుంధతిని పెళ్లి చేసుకున్నావు, అరుంధతిని ఇష్టపడ్డావు. అప్పుడు నాకు ఎలా ఉంటుందో తెలుసా? నేను ఎంత పిచ్చెక్కిపోయానో తెలుసా? నన్ను కాదని ఆ అరుంధతిని చేసుకునేసరికి నాలో ఎక్కడ లేని కోపం, ద్వేషం నిండిపోయింది. నాకు నువ్వు కావాలి అనిపించింది. నిన్ను తప్ప ఎవరిని భర్తగా ఊహించుకోలేను అనిపించింది. కానీ తర్వాత మీ ఇద్దరిని ఎలా అయినా విడతీయాలి అనుకున్నాను, కుదరలేదు. కోల్కతా వెళ్ళాను, రణ్వీర్ పరిచయం అయ్యాడు. రణ్వీర్ నన్ను ప్రేమిస్తుంటే నేనేమీ అనలేకపోయాను. పాప పుట్టిన తర్వాత నాకు నీపై ప్రేమంటే ఏంటో తెలిసింది. ఖచ్చితంగా నిన్ను దక్కించుకోవాలంటే నేను నీ దగ్గరికి వచ్చేయాలని అర్థమైంది. కానీ నాకు అడ్డుగా అప్పటికే పాప పుట్టింది. అందుకే నేను ఆ పాపని అనాథ శరణాలయంలో వదిలేసి నీకోసం, నీ ప్రేమ కోసం వచ్చేశాను అమర్, వచ్చేశాను అని అంటుంది మనోహరి. ఇంకా అమర్కైతే చాలా అసహ్యం వేస్తుంది. ఛీ, ఇలాంటి మనిషిని ఇన్ని రోజులు మా ఇంట్లో ఉండనిచ్చినందుకు చాలా చాలా అసహ్యంగా ఉంది. అయినా నువ్వు ఇంత నీచురాలివని అస్సలు అనుకోలేదు అని అమర్ వెళ్ళిపోబోతూ ఉంటే, అమర్ ఆగు, నాకు తెలుసు నువ్వు అంజు గురించే బాధపడుతున్నావు కదా, అయితే నేను అంజుని తీసుకువస్తే నన్ను పెళ్లి చేసుకుంటావా అమర్ అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్. ఇంకా బాగి అమర్ని చెంప మీద కొడుతుంది. వెంటనే ఇంకా బాగి మనోహర్ని కొట్టేసరికి మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు మనోహరి, ఇంకొక్క నిమిషం కూడా నువ్విక్కడ ఉండడానికి వీల్లేదు, వెళ్తావా గెంటేమంటావా అని చెప్పి గట్టిగా అనేసరికి ఇంకా అలా బాగీనే చేయి పట్టుకొని గట్టిగా బయటికి తోసేస్తుందనమాట మనోహరిని. ఇంకా మనోహరి ఏమి మాట్లాడకుండా అలా వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా చిత్రగుప్త అరుంధతి దగ్గరికి వస్తారు. బాలిక, నీకు ఇచ్చిన సమయం అయిపోతున్నది బాలిక, ఇంకొక రోజు మాత్రమే నీకు గడియ ఉన్నది. ఇప్పుడు నువ్వు అనుకున్నట్టే ఆ దుష్టబాలిక బండారము, ఆ దుష్టబాలిక చేసిన పాపములు అన్నీ బయటపడిపోయాయి కదా. ఇంకా నీవిక్కడ ఉండి ప్రయోజనం లేదు బాలిక. కాబట్టి నీకు ఇంకా ఉన్న కోరికలు ఏమైనా ఉన్నను, నీ చెల్లెలికి సోదరికి చెప్పాల్సిన విషయములు ఏమైనా ఉన్నను చెప్పేసి నువ్వు వెంటనే ఈ శరీరాన్ని త్యజించాలి బాలిక అని అంటారు చిత్రగుప్త. ఇంకా పాపం వెంటనే అరుంధతి ఇంకలా బాగీ దగ్గరికి వెళ్తుంది. బాగీ చేయి పట్టుకొని స్పీడ్గా తీసుకువెళ్తూ ఉంటుంది. అక్క ఎక్కడికక్క, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడుగుతుంది బాగి. ఇంకా అలా తన ఫోటో ఉన్న రూమ్కి తీసుకువెళ్ళి ఇంకా అరుంధతి ఫోటోని చూపిస్తుందనమాట తన చేత్తోనే అరుంధతి. ఒక్కసారిగా అరుంధతి ఫోటో చూసిన బాగి షాక్ అయిపోతుంది. ఇంకా అలా షాక్లో చూస్తూ ఉండిపోతుంది బాగి. ఇంకా అలా కుప్ప కూలిపోయి, అంటే నేను ఇన్ని రోజులు మాట్లాడింది ఒక ఆత్మతోనా అని చెప్పి పాపం ఒక్కసారిగా షాక్ అయ్యి అలా స్టన్ అయ్యి ఉండిపోతుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.